నీకు ఇష్టం ఉన్నవానికి దండేసి దండం పెడతావు, నాకు ఇష్టం లేని నేను విమర్శిస్తా.
ఆ!
ఎవరి అభిప్రాయం వారిది. నెక్స్ట్.
అంటే గేమ్ gamechanger సినిమా బాగలేదంటారా?
అది వేలండి.
బాగుంది. ఫెయిల్. ఎందు ఎందుకని?
నేను నేను రేపు పిక్చర్ వస్తుందంటే ఇక్కడనే అన్నా Worst picture.
ఆ! హ్మ్.
తర్వాత బాలకృష్ణ పిక్చర్ హండ్రెడ్ డేస్ నడుస్తుంది అన్న డబిడి దిబిడి.
ఆ! అవు.
సో పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఏవైతే పరిపాలిస్తున్నారో
sankranthikivasthunnam.
అది అది కూడా పర్వాలేదు, కామెడీ పిక్చర్
ఆ!
చేద్దామంటారు.
భలే బాగుంది. నేను చూడలే, నేను టాకీస్ కాడికే పోను. నెక్స్ట్.
ఆ! మరి వీళ్ళ ఫ్యామిలీల మధ్య నిజంగానే గొడవలే అంటారా? అల్లు ఫ్యామిలీ, మెగా ఫ్యామిలీ.
ఒకటి బాగినండి, వాళ్ళు వాళ్ళు గంగల పోని మనకు అవసరమా?
ఉన్న ప్రభుత్వాన్ని విమర్శిస్తూ
ఆ!
ఇవాళ కొట్లాడుకుంటారు, రేపు కలుస్తారు.
ఆ!
వానింటికి వీడు పోతాడు, వాని వీళ్ళ ఇంటికి వాళ్ళు వస్తారు.
హ్మ్.
నీకు నాకు అవసరమా?
హ్మ్.
నెక్స్ట్.
అంటే సినిమాల విషయానికొచ్చేసరికి ఆ విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదని కొంతమంది అంటున్నారు.
రే కుత్తలందరా ఒకటి బాగినండి, మహేష్ బాబుకు ఒక సినిమాకు యాభై కోట్లు.
అది కూడా తీసుకో. హ్మ్.
మరి నా పాటను వాడుకున్న డైలాగ్ నువ్వు పాట రూపంలో నేను ఇంటికి వచ్చిన నాకు కలవాలా.
హ్మ్. హ్మ్.